గార్ల గ్రామానికి చెందిన నరసమ్మకు ముగ్గురు కుమారులు కాగా ముగ్గురికి వివాహం జరిగింది. ముగ్గురు కొడుకులు ఉపాధి నిమిత్తం వేరు వేరు ప్రాంతాలకు వెళ్లడంతో తల్లి నుండి 3 ఎకరాల భూమి బంగారం తీసేసుకున్నారు. కాలక్రమంలో ఇల్లు పాడుబడి కూలిపోవడంతో తల్లిని కొడుకులు ఒంటరిగా వదిలేయడంతో నరసమ్మ వీధుల పాలై భిక్షాటన చేసుకుంటుంది. తనకు న్యాయం చేయాలని, కాసింత ఆకలి తీరిస్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధేయపడుతుంది.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతాలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న.
3 ఎకరాల భూమి ఉండే.
మూడు
ఆ.
దీన్ని ఉన్న ఇల్లు కూడా కూలగొట్టారా? నీకే?
కూడగొట్టుకున్నారు డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
నీకు ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటారు, లేకుండా అడిగారు తప్పు చెక్క పడుకుంటారు. మా నాన్నని కూడా
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటారు.